ప్రతి సంవత్సరం పోస్టర్లు, పూలు, దండలు, పండ్లు ఇవన్నీ ఎవరికంటే ఎస్పెషల్లీ పోస్టర్లు వేసుకుంటారే, నాకు బాగా తెలుసు. మేమే డబ్బులు ఇచ్చి మీలాంటి వాళ్ళు ఫోటోలు కింద పెట్టి స్వాగతాలు సుస్వాగతాలు. ఏమప్పా ఎవరు ఊరుకుంటారా? అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు మా తమన్నా వస్తుంది, అమ్మా మీ బంగారు ఎవడన్నా కుదవ పెట్టుకుంటే మాకు చెప్తే మేము ఇడిపించి ఇడిపించి ఏం చేస్తారు, వాళ్ళు కట్టిన డబ్బులు వడ్డీ అన్ని కట్టుకొని మీకు మిగిలితే ఇస్తారు. ఈ పోస్టర్లన్నీ అడ్వర్టైజ్మెంటే. మన ఎవడో ఏమైనా చూస్తాడు, నేనేమో ఏడ పామిడి కాడ నుంచి వేసినారు పోస్టర్లు. ప్రజలు లేకపోండి, ప్రజలు లేకపోతే గుర్తిస్తారు. అంతేగాని నేనేదో ఇన్సిడెంట్ జరిగితే ఏదేదో మాట్లాడుతున్నారు. నేను చెప్పాలంటే చాలా చెప్తాను, అవసరం లేదు. ఒక ఆయన అంటాడు, నువ్వు వద్దనుకుంటే పార్టీ లేకపో పో అంటారు. తోడు నువ్వు మీరంతా ఎవరెవరు యాడ్ నుంచి వచ్చిన వాళ్ళు, యాడ్ నుంచి వచ్చిన వాళ్ళే. దయచేసి ఏదో పవర్ ఉందని మాట్లాడద్దండి, దయచేసి పవర్ పోయినాక మాట్లాడండి. నేనేం వద్దండి, నేను ఎప్పుడు ఇట్లే ఉంటా. నా పరిస్థితి వేరే, నేను ఏది తప్పు చేయను. తప్పు చేసినాను కాబట్టి నేను తప్పు చేసినా అని చెప్పి వీరందరూ అంటారు నన్ను. నేను తప్పు చేయను. సరే, ఒక మాట అన్నా అమ్మాయిని మంచిది కాదు, ఎందుకంటే ఆవేశము, కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా. నాకు ఆ అమ్మాయిలంటే ఏం రాదు పాపం, అమ్మాయిలంటే నాకేం రాదు, ఏదో పాపం కార్యకర్తగా. కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి. నేను నాకు వయసు ఇరవై డెబ్బై రెండు సంవత్సరాలు, ఆవేశం ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఆవేశంలో పొర్లింది, అది మాట్లాడింది కావాల్సింది కాదు. So I apologize that girl, whoever it is she. ప్రతి ఒక్కరు బతుకు తెరువు ఉంటుంది పాపం, మంచిది కాదు. స్లిప్ ఆఫ్ my tongue అనుకోండి.
కానీ ఈ రాజకీయ నాయకులందరూ మాట్లాడతారు చూడే, ఎట్లంటే మాట్లాడతాడు, మంచిది కాదు. మీకు ఎప్పుడు పూలు పండ్లు. ఒక ఆయన మాట్లాడతాడు, ఆయన కథ చాలా ఉంది. సత్యసాయి వాటర్ వర్క్, దాని మీద నేను స్ట్రైక్ చేస్తా. ప్రజల సొమ్ము అది. ఏమనంటే మేము ఎప్పుడు చేసుకోవాలన్నా కష్టపడి పనిచేయి. నీకు ఈ రాజకీయం ఎట్లయిందంటే ఏదో భరణి ఏదో తగులుతుంది, ఆ పార్టీ నా పార్టీలు ఉంటే మీరు నాయకులు అవుతారు. Those who are with the public, వాడికి అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదా? అవసరం లేదు. పదహారు వేల మంది అమ్మాయిలు వచ్చారు. ఎవరిని చూసి ఎవరిని నమ్మి నన్ను. నాకు డెబ్బై రెండు సంవత్సరాలు, నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా చిన్నారులు, నా మన మనవరాళ్ళు అలా ఫీల్ అవుతారు కాబట్టి నన్ను ఆదరిస్తారయ్యా. చేయండి మీరు కూడా. ఏదో మాట్లాడతారు, ఎప్పుడో ఒకసారి పిలిపించారు ఉండకూడదు అని. రండి, రేపు సంక్రాంతి ఉంది, బంగారు చేయండి. ఏ ఫెస్టివల్ చేస్తున్నారు? ఒక్క ఫెస్టివల్ అయినా చేస్తున్నారు? దయచేసి రండి. ఎన్ని దేవాలయాలు పట్టుకున్నా మొత్తం పోతే ఆయన ఒక ఆయన వచ్చి స్ట్రైక్ చేస్తాడు, ముస్లిమ్స్ ఆడ పని చేయకూడదు. ఎంత దారుణమయ్యా, I'm very సారీ. మరి వాళ్ళని ఏమనాలా? ఇవన్నీ ఏమీ తెలియదు మీకు. మాట్లాడిందే మాట్లాడిందే. నేనంత నీచుణ్ణి కాదు, నీచుణ్ణి కాదు. నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మాట్లాడతా, ధైర్యంగా ఉంటా. ఎస్, నాకు జనం ఉన్నారు. నన్ను మా ఊరు, మా కాన్స్టిట్యున్సీ రెప్పలాగా చూసుకుంటారు. వాళ్ళ కోసం ఎంత దూరమైన పోతా. ఏం కావాలి నాకే? పదవి కావాలి. ఏ పదవి కావాలి నాకే? మా ఊరు జనం ఇస్తారా? మొన్న ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్లో. Yes, again they'll give me if I want. I don't want. చెప్తున్నా, రెండు సంవత్సరాల లోపల తాడిపత్రి ఎట్లుంటుంది చూడండి. నేను మా ఊరి కోసం హైర్ నిసలు పనిచేస్తా. ఫ్లెక్సీ కానీ కాదు, నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ గాళ్ళే. అంతకుముందు వాళ్ళ పేర్లే తెలియదు.
ఆవేశంలో వయసులో పెద్ద, slip of a tongue. So ఆ వర్డ్ కోసం అమ్మాయికి అపాలజీ చెప్తా. I shouldn't have used that word. Yes, ఎందుకంటే నన్నే బ్యాడ్గా అనుకుంటారు for that word, not for anything.